ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పదహారు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయం మూడో వచనం. నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. నీవున్న ప్రదేశాన్ని విడిచి బయటికి రా. వ్యాఖ్యానాంశం: నీవున్న ప్రదేశాన్ని విడిచి బయటికి రా. వ్యాఖ్యానం: దేవుడు తాను ఆశిస్తున్న విశ్వాసిగా ఆత్మీయుడిగా జీవించాలంటే పైన మనం చదువుకున్న వచనంలోని అబ్రహాముల ఉన్న ఫలంగా బయలుదేరితే దేవుడే అతన్ని తీసుకుని వస్తాడు. నాలుగో వచనం కూడా చూడండి. ఒక వ్యక్తి దేవునికి ఇష్టంగా, ఆయన బిడ్డగా, ఆయనకు అంగీకారంగా జీవించాలంటే అనేక సందర్భాలను, ప్రదేశాలను, స్నేహాలను విడిచిపెట్టి రావాలి. అలాగే ఆయన శిష్యులు ప్రభువు పిలుపుకు లోబడి వారి జీవనాధారాలైన దోణెలను, వలలను, ఉద్యోగాలను విడిచిపెట్టి వెంబడించారు, అపోస్తులయ్యారు. ఉదాహరణకు చూడండి, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. జలప్రళయం తర్వాత నోవహు సంతానాన్ని ఫలించి విస్తరించి భూమిని నింపమని చెప్పాడు దేవుడు. అయితే వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవునికి లోబడక షీనారు గోపురాన్ని కట్టాలని ప్రారంభించి భాషల తారుమారుకు గురయ్యారు. ఇలాంటి గందరగోళ పరిస్థితుల నుండి దేవుడు ఒక వ్యక్తిని ఎంపిక చేసుకుని బయటికి పిలిచాడు. అతడే అబ్రహాం. విశ్వాసానికి చక్కని సాదృశ్యం అబ్రహాం జీవితమే. లోబడిన విశ్వాసంలో ఇమిడి ఉన్న సత్యాలు మూడున్నాయి. అవే: ఒకటి సాహసం, రెండు సహనం, మూడు దర్శనం. ప్రతి వ్యక్తిని దేవుడు మూడు విధాలుగా పిలుస్తాడు. ఒకటి రక్షణ పిలుపు, రెండు సేవా పిలుపు, మూడు మహిమ పిలుపు. అబ్రహాము దేవుని పిలుపును స్పష్టంగా విన్నాడు, విధేయుడయ్యాడు. దేవుని స్నేహితుడు అని సాక్ష్యం పొందాడు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో. నీ శరీరాన్ని మలినం చేసే ప్రదేశంలో ఉన్నావా? నీ కళ్ళను మలినం చేసే ప్రదేశంలో ఉన్నావా? నీ జీవితాన్ని మలినం చేసే ప్రదేశంలో ఉన్నావా? నీ కుటుంబాన్ని అతలాకుతలం చేసే ప్రదేశంలో ఉన్నావా?
దేవుడు లోకంలో నుండి అందరినీ పిలుస్తున్నాడు. ఈ పిలుపు విని విధేయులై లోకం నుండి ప్రత్యేకింపబడిన వారే దేవుని సంఘం. చీకటిలో నుండి వెలుగులోనికి, లోకంలో నుండి పరలోక కుటుంబంలోనికి, లోక సహవాసం నుంచి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సహవాసంలోకి దేవుడు పిలుస్తున్నాడు. ఈ పిలుపులో మూడు విధాలు చూద్దామా? ఒకటి, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగులో చెప్పబడిన ఉన్నతమైన పిలుపు. రెండవది, హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఉద్ఘాటించిన పరలోక సంబంధమైన పిలుపు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి ఏడు వచనాల్లో నుడివిన పరిశుద్ధమైన పిలుపు. దేవుడు పిలిచినప్పుడు మనం లోబడినట్లయితే రెండు పనులు చేయాలి. ఒకటి, విడిచిపెట్టటం. రెండవది, వెంబడించటం. అబ్రహాము తన దేశాన్ని, బంధువులను, తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఆయనతో నడిచి దేవుని స్నేహితుడు అని బిరుదే పొందాడు. ప్రభువు శిష్యులు ఆయన పిలుపుని విని విడిచిపెట్టి వెంబడించారు, ఆయన శిష్యులయ్యారు. శుభములతో వందనాలు.